గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పత్రికా సమావేశంలో ఏ ఒక్కటి కూడా నిజం చెప్పలేదు. ఏ ఒక్క ఆరోపణను కూడా తను ఎత్తుకొని మాట్లాడలేదు. జవాబుదారితనం లేకుండా నాకేం సిగ్గన్నట్టు దాటవేసేటువంటి ప్రయత్నమే చేశారు తప్ప అసలు విషయం ఒకటి కూడా మాట్లాడలేదు. వార్తలు వస్తున్నాయి పత్రికల్లో, బియ్యం కుంభకోణానికి సంబంధించిన టెండర్లను రద్దు చేస్తున్నట్టు. అది మాకేం సంబంధం లేదు, మేము దాన్ని వదులుకుంటున్నాం, ఆ సమస్య లేదు, ఆ ఇష్యూ లేదన్నట్టు మాట్లాడింది. కానీ బియ్యం టెండర్లకు సంబంధించి ఇప్పటి వరకు అధికారికంగా రద్దు చేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేయకపోవడం వెనుకున్నట్టు ఆంతర్యం ఏంటి? ఇప్పటివరకు బియ్యం కుంభకోణానికి సంబంధించినటువంటి టెండర్లను రద్దుపరచలేదు. ముందుగా వారు ఏమంటారంటే మొన్న పత్రికా సమావేశంలో చాలా తెలివిగా అసలు బియ్యం టెండర్ల ప్రక్రియ అనేటువంటిదే ముందుకు పోలేదు, దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం కూడా చేయలేదని చెప్పి మాట్లాడారు. ఇవాళ ఎల్జీ ఇండస్ట్రీస్ సంబంధించి సన్నబియ్యం టెండరు దక్కినట్టు వారికి ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసింది మేనేజింగ్ డైరెక్టర్ Telangana రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తరఫున. కానీ వారు ఏం సంబంధం లేనట్టు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ మీ అందరూ తెలుసు, ఇవాళ జరిగినటువంటి దాంట్లో రెండో కుంభకోణం గతంలో మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు చాలా స్పష్టంగా ఆధారాలతో కూడిన అన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పారు. అందులో ధాన్యం టెండర్లకు సంబంధించి ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో, టెండర్దారులు ఉన్నారో వారిక్కడ వసూలు చేసినటువంటి డబ్బంతా ఆంధ్రప్రదేశ్లో దాస్తున్నారు, వైజాగ్ బ్యాంకుల్లో దాస్తున్నారు. ఇక్కడ ప్రతి క్వింటాల్కి 230 రూపాయలు అదనంగా వసూలు చేసి ఆ డబ్బు మొత్తాన్ని కూడా వైజాగ్లోని వివిధ బ్యాంకుల్లో కొత్త ఖాతాలు తెరిచి డబ్బులు డైరెక్ట్గా అక్కడికి పంపిస్తున్నారు. దాని వెనుక కాంగ్రెస్ పార్టీ ఉన్నది. Hyderabad to Vizag, Vizag to Delhi.
దీని వెనుక కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలున్నారు. డబ్బులు స్వయంగా బ్యాంకుల్లో మిల్లర్ నుంచి బిడ్డర్ కొత్తగా తెరిచినటువంటి అకౌంట్లోకి డబ్బులు పంపిస్తున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఇవాళ పత్రికా సోదరుల ద్వారా ఇలా telangana రాష్ట్ర ప్రజానికం ముందు పెడుతున్నది భారత రాష్ట్ర సమితి. ఇంత బహిరంగంగా అన్ని రకాల నిజాలు, అన్ని రకాల ఆధారాలు ఇవాళ పౌర సరఫరాల శాఖ పిలిచినటువంటి టెండర్ ధర కంటే అదనంగా డబ్బులు వసూలు చేస్తూ మిల్లర్ల ద్వారా బిడ్డరు వైజాగ్లో ప్రత్యేక ఖాతాలు తెరిచి బ్యాంకుల్లో ఈ డబ్బులు ఈ విధంగా దోపిడీ చేస్తుంటే భారత రాష్ట్ర సమితి గత 15 రోజులుగా ఇన్ని ఆధారాలు ప్రజల ముందు, ప్రభుత్వం ముందు పెట్టి డిమాండ్ చేసినా ఇప్పటి వరకు సరైన సమాధానం ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. సంబంధిత మంత్రి గారు దోబుచులాట ఆడుతున్నారు. సివిల్ సప్లైస్ కమిషనర్ గారు ఆ మధ్య ఏదో ప్రకటన చేసినట్టు మేము చూసినాం. అయ్యా, మీ డిఎం సివిల్ సప్లైస్ డిసిఎస్ఓ గారే ధృవీకరిస్తేనే ఈ నగదు బదిలీ జరుగుతున్నది. జిల్లా స్థాయిలో ఒకసారి సమీక్ష చేసుకోండి. సివిల్ సప్లైస్ వ్యవస్థను మొత్తం నిర్వీర్యపరిచి మొత్తంగా ఇవాళ telangana రాష్ట్రంలో ఎంఎస్పి ఆపరేషన్స్ ఎత్తివేసే కుట్ర చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మద్దతు ధరకు ప్యాడీ కొనుగోలు వ్యవస్థ పైన దీని ప్రభావం పడతా ఉన్నది.